స్మార్ట్ ఫోన్లు వచ్చాక టెక్నాలజీతో పాటు బద్ధకం కూడా పెరిగిపోయింది. చాలామంది స్మార్ట్ ఫోన్ యూజర్లకు కామన్గా ఉండే అలవాటు ఏదైనా ఉందంటే అది రాత్రిపూట charging పెట్టి వదిలేయటం అని టక్కున చెప్పొచ్చు. స్మార్ట్ ఫోన్ యూజర్లలో దాదాపు 50% మంది ఇలాంటి వారే ఉంటారంటే ఆశ్చర్యం కలగక మానదు. చాలామంది స్మార్ట్ ఫోన్ను అర్ధరాత్రి వరకు వాడి ఆ తర్వాత charging పెట్టి నిద్రపోతుంటారు. ఉదయాన్నే నిద్రలేచే వరకు ఛార్జర్ ఆన్లోనే ఉంచుతారు. అయితే ఇలా రాత్రంతా లేదా ఎక్కువసేపు charging చేస్తే మొబైల్ బ్యాటరీ చెడిపోతుంది అంటుంటారు. ఇలా చేయటం వల్ల బ్యాటరీలు పేలే ప్రమాదం ఉందని టెక్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కీప్యాడ్ ఫోన్లను పొరపాటును కూడా ఇలా వదిలేయొద్దంటున్నారు. పక్కాగా charging మిషన్ ఆపివేయాలంటున్నారు. అలా రాత్రంతా charging పెడితే బ్యాటరీ ఉబ్బిపోయి ఎందుకు పనికిరాకుండా పోయే ప్రమాదం ఉందట. అంతేకాదు, బ్యాటరీ charging కూడా వెంటనే దిగిపోతుందట. అయితే ఈ ఇబ్బంది కొత్త తరం మొబైళ్లలో ఉండదంటున్నారు నిపుణులు. ప్రస్తుతం వస్తున్న స్మార్ట్ ఫోన్లలో బ్యాటరీ పూర్తిగా charging అయిపోయాక ఆ ప్రక్రియ నిలిచిపోయేలా మొబైల్ మరియు ఛార్జర్లలో సాంకేతికతను జోడించారట. దానివల్ల బ్యాటరీ charging 100% చేరుకోగానే charging ప్రక్రియ దానంతట అదే ఆగిపోతుందట. కాబట్టి ఆ సదుపాయం ఉంటే బ్యాటరీ పేలిపోతుందనే ఆందోళన అక్కర్లేదట. కానీ శాంసంగ్ వంటి బడా కంపెనీల ఫోన్లే పేలిపోగలేనిది ఇతర కంపెనీల ఫోన్లు పేలవని గ్యారంటీ లేదని కూడా అంటున్నారు. అందుకే మన జాగ్రత్తలో మనముంటే మంచిదని టెక్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. charging ఫుల్ అవ్వగానే తీసేయడం మంచిదంటున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.